ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త SBI అకౌంట్ ఉన్నవారందరికీ రేపటినుండి అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. నేను చివరి చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లైక్ అయితే వెళ్ళిపోదామండి మనం. బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు, ఇతర ఆర్థిక సంస్థల సేవలపై అసంతృప్తిగా ఉన్నటువంటి వినియోగదారులకు ఊరటనిస్తూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI సంచలన నిర్ణయం తీసుకుందనమాట. జూలై 2026 నుంచి అమల్లోకి రానున్నటువంటి నూతన అంబుడ్స్మ్యాన్ పథకం ద్వారా బాధితులకు భారీ స్థాయిలో పరిహారం పొందే అవకాశం అయితే కల్పించిందనమాట. పరిమితి లేని విధంగా పరిష్కారం కొత్తగా తీసుకొచ్చినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ అయితే ఇంటిగ్రేటెడ్ అంబుడ్స్మ్యాన్ స్కీమ్ సంబంధించి 2026 ప్రకారం వినియోగదారులకు ఫిర్యాదుల్లో ఉన్నటువంటి వివాదాస్పదం మొత్తం పైన ఇకపై ఎటువంటి గరిష్ట పరిమితి అయితే ఉండదు. అంటే వివాదంలో ఉన్నటువంటి మొత్తం ఎంత పెద్దదైనా అంబుడ్స్మ్యాన్ దాన్ని విచారించవచ్చు. అయితే ఫిర్యాదు వల్ల కలిగే నష్టాలకు సంబంధించి అంబుడ్స్మ్యాన్ గరిష్టంగా 30 లక్షల వరకు పరిహారం మంజూరు చేసే అధికారం కలిగి ఉంటుంది. 2021 పథకం ప్రకారం ఇది 20 లక్షలకైతే ఉంది. మానసిక వేదనకు లేదా అదనపు పరిహారం కేవలం ఆర్థిక నష్టమే కాకుండా ఫిర్యాదుదారుడు అనుభవించే మానసిక వేదన, సమయం వృధా, ఖర్చులకు ప్రత్యేకంగా గరిష్టంగా 3 లక్షల వరకు పరిహారం చెల్లించాలని అంబుడ్స్మ్యాన్ ఆదేశించవచ్చు. గతంలో ఇది లక్షకైతే ఉంది. కొత్తగా వినియోగదారుల పట్ల ఆర్థిక సంస్థల జవాబుదారీతనం పెంచుతుందని భావిస్తున్నారు. కీలక మార్పులు అన్నమాట. ఈ సవరించిన పథకం జూలై 1, 2026 నుంచి అమల్లోకి వస్తుంది. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకులు, అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకు ఏదైతే పథకం జూలై 1, 2026 నుంచి అమల్లోకి వస్తుంది. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు, non bank prepaid payments instrument ప్రొవైడర్లు, credit information కంపెనీలకు ఇది వర్తిస్తుంది. ఆర్బీఐ తన అధికారులను 3 సంవత్సరాల కాలపరిమితితో అంబుడ్స్మ్యాన్ లేదా డిప్యూటీ అంబుడ్స్మ్యాన్గా నియమిస్తుంది. ఫిర్యాదుల స్వీకరణ కోసం సెంట్రలైజ్డ్ ఇక రిసిప్ట్ ఏదో అండ్ ప్రాసెసింగ్ సెంటర్ అయితే ఏర్పాటు చేస్తారు. ఫిర్యాదులు ఎలా అంటే వినియోగదారులు తమ ఫిర్యాదులను డిజిటల్ లేదా ఫిజికల్ రూపంలో నమోదు చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా పోర్టల్ ద్వారా నమోదు చేయవచ్చు. ఆఫ్లైన్ దరఖాస్తు చేసేవారు ఈమెయిల్ ద్వారా కూడా పోస్ట్ ద్వారా నేరుగా సంబంధిత సెంట్రలైజ్డ్ సెంటర్కి అయితే పంపవచ్చు. ఈ కొత్త నిబంధనలు ఆర్థిక రంగంలో పారదర్శకత పెంచుతాయని చెప్పేసి సామాన్య వినియోగదారులకు బ్యాంక్.